నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఇందిర. ఈరోజు మనము pregnancy లో దురదలు అనేది చాలా కామన్ సిమ్టమే, కానీ ఎలాంటి దురదలు అనేది చాలా ప్రమాదకరం అనేదే దాని గురించే నేను ఈరోజు చెప్తున్నాను. దీన్నే cholestasis of pregnancy అంటాం అనమాట. అయితే ఈ దురదలు ఎప్పుడు pregnancy లో ఫస్ట్లో మొదలవ్వవు, ఆరో నెల ఆ టైం నుంచి మొదలవుతాయి. ప్లస్ ఈ దురదలు ర్యాష్ ఇలాంటివి ఏమి ఉండవు. ప్లస్ ఈ దురదల వల్ల pregnancy లో కామెర్లు లాంటివి కూడా వచ్చేదానికి ఉంటాయి. ఎవరికి వచ్చేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి. ఎక్కువ వచ్చేది చాలా వరకు ట్విన్ pregnancy లో, అది ఆల్మోస్ట్ ముందు కూడా వాళ్ళకి ఉంటే కనుక పాస్ట్ హిస్టరీ అంటాం, మళ్ళీ వచ్చేదానికి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి వచ్చేదానికి చాలా ఎక్కువ అనమాట ఛాన్సెస్. ఒళ్ళంతా దురదలు వస్తున్నాయి, మెయిన్గా ర్యాష్ ఉండదు. అండ్ మెయిన్గా పామ్స్, సోల్స్, అరిచేతులు అరికాళ్ళు మాత్రమే ఎక్కువ ఉంటాయి. ప్లస్ నైట్ టైం అయ్యేపాటికి విపరీతంగా ఉంటాయి అన్నమాట దురదలు. ఇది మనం ఇంట్రాహెపాటిక్ cholestasis, ఇది ఏమైనా డేంజరస్ కండిషన్ అని ఎలా డయాగ్నోస్ చేస్తాం? ఎలాగా మనము అంటే మనము దీనికి లివర్కి సంబంధించిన టెస్ట్లు చేసుకోవాలన్నమాట. దాంట్లో ఎంజైమ్స్ అని ఉంటాయి, అవి ఎలివేటెడ్ ఉన్న బైల్ యాసిడ్స్ అంటాం, అది కూడా ఆల్మోస్ట్ మోర్ దాన్ టెన్ లాంటివి ఉంటాయి కూడా బేబీకి కొంచెం ప్రమాదం అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఎప్పుడు ఈ కండిషన్కి మనకి ట్రీట్మెంట్ ఏంటి, బైల్ యాసిడ్స్ అనేది మన బాడీ క్లియర్ చేసుకోలేనప్పుడు pregnancy లో బైల్ ప్రొడక్షన్ తక్కువ ఉన్నప్పుడు అప్పుడు ఈ బైల్ యాసిడ్స్ పెరిగిపోయి బేబీకి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఇవి క్లియర్ చేసుకోవడానికి మనం అర్షి డిఆక్సికోలిక్ యాసిడ్ అని కొన్ని మెడిసిన్స్ తీసుకుంటాం. అలాగే ఇప్పుడు ఈ కండిషన్లో బాగా దురదలు ఉంటాయి, అందుకని ఆ దురదకి కండిషన్ సాల్వ్ అవడానికి డాక్టర్ కొన్ని మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. కొన్ని యాంటీ హిస్టమైన్స్ కానీ ఎమోలియెంట్స్ కానీ ఇవన్నీ తీసుకుంటూ ఉండాలి. అలాగే ఈ కండిషన్లో మనం ఎప్పుడు జాగ్రత్త తీసుకొని డెలివరీ చేసుకోవాలి బేబీని అనేది చాలా ఇంపార్టెంట్. ఈ bile acids levels ten moles per litre దాటినా చాలా ఇంపార్టెంట్గా డెలివరీ చేసుకోవాలి. Mainly maybe thirty six to thirty seven weeks of gestational delivery చేసుకుంటే మనం సేఫ్గా బేబీకి ఏమీ రిస్క్ లేకుండా చూసుకోవచ్చు. ఏదైనా డిలే అయితే ఒక్కోసారి బేబీ లోపల డెత్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది, బేబీ మోషన్ పాస్ చేసి బేబీ అడ్మిషన్స్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. తగిన టైంలో మనము ఇది డయాగ్నోస్ చేసుకొని మనము తల్లిని బిడ్డని సురక్షితంగా డెలివరీ చేయడం చాలా ఇంపార్టెంట్. Thank you.